బట్టల షాపింగ్ అంటే చాలా హ్యాపీగా వెళ్ళి షాపింగ్ చేసుకొని వస్తాము. ప్రతి పండక్కి, ప్రతి ఏదైనా ఫంక్షన్లకి, చిన్న చిన్న వాటికి కూడా షాపింగ్ అంటే ఎగురుకుంటా పోతారండి పిల్లలు కానీ మనం కానీ చాలా బాగా పోతాం. కాకపోతే అవన్నీ తెచ్చిన బట్టలన్నీ, ఆ కొత్త బట్టలన్నీ బాగా కట్టుకుంటాము, అన్నీ ఎంజాయ్ చేస్తాం. కాకపోతే వాటిని ఆర్గనైజ్ చేయడంలో ఉంటుందండి అస్సలు. అసలు బట్టలు ఏ సెల్ఫ్లో పట్టవు, చాలా ఎక్కువైపోతాయి. అవి కొత్తగా ఉంటాయి, ఎవరికి ఇవ్వలేము. అలాగని వేసిందే మళ్ళీ ప్రతి పండగకు వేయలేము, ఏదైనా ఫంక్షన్కి వేయలేము, అట్లాగే వచ్చేసి పెళ్ళిళ్ళకి వేయలేము. సో ప్రతి ఒక్కరి ప్రాబ్లం ఇదేనండి. సో మాకైతే మా పిల్లలు వచ్చేసి ఆడపిల్లలు నలుగురు ఉన్నారు. సో ఈ గాగ్రాలు, గాగ్రా చోళీలు, అలాగే లెహంగాలు అన్నీ చూడండి, లాంగ్ లెంత్ ఫ్రాక్స్ మొత్తము ఎలా వేశారు. మొత్తం ఊరు నుంచి వచ్చారు, తీసుకొని వచ్చారు. మొత్తము సూట్ కేసులన్నీ ఓపెన్ చేస్తే, సెల్ఫ్లన్నీ ఓపెన్ చేస్తే దాదాపు ఒక ట్వంటీ గాగ్రాస్ అయితే బయటపడ్డాయి. ట్వంటీ అబోనే ఉంటాయండి. ఏదైతే ఫోర్ ఇయర్స్ అయింది గాగ్రా కుట్టించి స్టిచ్చింగ్ బోటిక్లో చేపించారు. మా పాప అయితే ఇది కొత్తగానే ఉంది, మోస్ట్లీ ఒక టూ టైమ్స్ వేసుకొని ఉంటారు అంతేను. ఇది ఏం చేయాలని అర్థం కాలేదు మాకు. లక్కీగా వచ్చేసి పెద్ద పాప, అలాగే రెండో పాప, మూడో పాప ఉన్నారు కాబట్టి ఒకరికి పొట్టు అయితే ఇంకొకరు అలా వేస్తున్నారు. కాకపోతే వీళ్ళు వచ్చేసి నేను వేసుకోవాలా, అది ఆ ఫంక్షన్లో వేసాము, ఇది ఫంక్షన్లో వేసాము అంటారు. ఆర్గనైజ్ చేసుకునే దాంట్లో ఉంటాయండి, అస్సలు ఆ శ్రమ ఏదీ కాదు. సో షాపింగ్ అంటే అందరూ హ్యాపీగా వెళ్తారు, చేసుకుంటాము, ఫెస్టివల్కి అయిపోద్ది. కాకపోతే మళ్ళీ ఆర్గనైజ్ చేసుకోమంటే పిల్లలు కూడా ఇసిరి పక్కన పడేస్తారు. సో మనకైతే పెద్దవాళ్ళకైతే తప్పదు. చూడండి సెల్ఫ్లో పాత బట్టలన్నీ ఎన్ని పెట్టారు, మొత్తం అవన్నీ పాత బట్టలేను. సో మొత్తం అయితే ఫైనల్లీ మాకైతే కానీ చాలా టైం పట్టింది. గాగ్రాలన్నీ జిప్పు కవర్లో పెట్టేసి పైన పెట్టేసాము. స్టార్టింగ్లో మా హనీ పెడతా ఉన్నది కదా, పైన పెట్టేసామండి. సో నా మాకైతే నిజంగా చెప్పాలంటే దాదాపు త్రీ అవర్స్ పట్టింది బట్టలన్నీ సర్దడము. సో పిచ్చి ఎక్కిపోయిందండి అసలు, ఇవన్నీ సర్దాలి చేయాలంటే ఎక్కడ పెట్టాలో అర్థం కాలేదు. మీరు చూసారు కదా, ఈ రెడ్ ఫ్రాక్ అనేది వేరే వాళ్ళ గిఫ్ట్ ఇచ్చారు మా పాప ఫంక్షన్కి. గాగ్రా మీరు చూసారు కదా ఫొటోస్లో, వీడియోలో, పెద్ద పాపది, మన కూతుర్ది, నా పెద్ద కూతుర్ది ఇదండి. తీసుకుంటేటప్పుడు హ్యాపీగా తీసుకుంటాం కానీ సర్దుకుంటే తప్పుడు ఉంటుందండి నిజంగా. బాధ బాధ కాదు. ఆర్గనైజ్ చేయాలంటే సెల్ఫ్లో బట్టలు పట్టవు, అన్నీ చాలా ప్రాబ్లం అవుతుంది. మీరు కూడా ఇటువంటి కానీ మీకు కూడా ఇలాగే ఉంటే కానీ నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇటువంటి అనుభవాలు అందరికీ, మన లేడీస్కి అందరికీ అయ్యే ఉంటాయి. సో నాకు తెలుసు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మా.